హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి ఈరోజు వీడియో ఏంటంటే, మరి షైన్ తల్లి మరి 3 నెలల నుంచి నా దగ్గరే ఉంది. ఎక్కువ అమ్మ దగ్గర ఉంటా ఉంటుంది. అయితే మరి ఈరోజు అమ్మ దగ్గర తీసుకెళ్తున్నాను. మరి అమ్మ అయితే బెంగేసుకుందంట, తీసుకురమ్మని మరి ఫోన్ల మీద ఫోన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేనైతే ఈరోజు తీసుకెళ్తున్నానండి. మరి నేనే కాదు, మా పిల్లలు మేము అందరం కలిసి మరి ఊరైతే వెళ్తున్నాం. ఏ ఊరంటే తాడేపల్లిగూడెం అండి. మరి వెళ్తాం కోసం ఈ రోజైతే ఎవరి పనుల హడావిడిలో ఉన్నాము. అయితే మరి అమ్మకైతే నేను చేపల కూర వండుకెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే నేను వండే కూర అంటే మా అమ్మగారికి చాలా ఇష్టం, అందుకని చెప్పేసి చేపల కూర వండమని చెప్పారు. అందుకని ఇప్పుడైతే చేపల కూర వండి మరి తీసుకెళ్తానండి. కూర వండేసి తర్వాత ఎలా రెడీ అయ్యి ఏ విధంగా బయలుదేరుతాం అనేది నేను చూపిస్తాను, చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. మా వీడియో చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము ఊరెళ్ళటం కోసం అయితే ఎవరి పనులు హడావిడి హడావిడిగా ఉన్నారండి. ఇదిగో మున్ని అయితేనేమో ఏం చేస్తున్నావు మున్ని? హాయ్ చెప్పు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తా?
ఇదిగో చేపలు కడుగుతున్నానమ్మా.
ఇదిగోండి చేపలు అయితే క్లీన్ చేస్తుంది, పక్క పెట్టి చూపిస్తాను. ఇదిగోండి 2 కిలోల చేపలు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మున్ని క్లీన్ చేసేస్తా ఉంది. ఇదిగో ప్రభు అయితేనేమో కాస్త ఉల్లిపాయలు కొయ్యరా అంటే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాడు. ప్రభు హలో.
హాయ్.
మరి పొద్దున్నే కదండి, అందుకని గబగబా ఎవరి పనులు చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే కూర వండేసి తర్వాత మేము కూడా టిఫిన్లు రెడీ చేసుకుని తినేసి, మరి షైన్తల్లి అయితే నిద్రపోతూ ఉంది. మరి షైన్తల్లి లేపి మేము అందరం కూడా రెడీ అయ్యి మేమైతే ఊరెళ్తామండి ఇప్పుడు. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు 2, మరి పచ్చిమిరపకాయలు కోసాడు ప్రభు. తర్వాత ఇదిగోండి చేపలు అయితే కడిగేసాం శుభ్రంగా, మున్ని కడిగేసింది. చింతపండు పులుసు అయితే ఇదిగో ఇక్కడ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇదిగోండి కారం, పసుపు, ఉప్పు, కొంచెం మసాలా అయితే మధ్యలో వేస్తాను. మరి ఇప్పుడైతే నేను కూర అయితే మొత్తం అన్నీ వేసి కలిపేసేస్తున్నానండి తొందరగా. మరి ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండేవారు, అలా నేను కూడా మొత్తం అన్నీ వేసేసి కలిపేసి పెడతానండి, బాగుంటుంది. తాలింపులోనే వేస్తాను ఒక్కోసారి. ఇప్పుడైతే నేను ఈ విధంగా మొత్తం అన్నీ వేసి కలిపేసి ఉప్పు కారం అన్నీ వేసి కలిపేస్తాను. ఇక జన చూసారు ఎట్లా ఉందో, జన మధ్యలో వేస్తానండి ఉడికేటప్పుడు. ఇగో ఇందులో ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఇగో టమాటాలు, ఇగో పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేస్తాను.
ఉప్పు అయితే వేసానండి. కారం కొంచెం, ఉప్పు కారం, ఉప్పు సరిపడిగా ఉండాలి. కారం కానీ కొంచెం ఆయిల్ కానీ మరి కొంచెం ఎక్కువే ఉండాలండి, చేపల కూర కదా. పసుపు, ఆయిల్ కూడా పోస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఇదిగోండి ఇలా చేయట్టి కలిపితేనే ఆ చేపల కూరకు వచ్చే మజా అనమాట. చాలా సింపుల్గా ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండేవాళ్ళు అనమాట. పాతకాలంలో పెద్దోళ్ళు ఎక్కువగా ఈ విధంగానే వండేవారు. ఇప్పుడు ఇందులో అయితే ఇదిగో చింతపండు పులుసు చేసి పెట్టుకున్నాను, వేస్తున్నాను. ఇదిగోండి చింతపండు పులుసు అయితే వేసాను. కొంచెం చింతపండు పులుసు ఎక్కువే ఉండాలి, ఎందుకంటే చేపల కూర కదా, మరి పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందండి. ఇంకో ముక్క ములిగి దాకా అయితే మనం ఈ విధంగా పోసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాం. కొత్తిమీర కాదండి, ఇది కరివేపాకు. కొత్తిమీర కంపల్సరీగా వేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు ప్రస్తుతానికి. ధనియాల పౌడర్ అయితే వేస్తానన్నమాట. సగం ఉడికేటప్పుడు వేద్దామండి మసాలా. ఇదండి ఇప్పుడైతే పొయ్యి మీద పెడదాం. అంతేనండి. కొంచెం బాగా ఉడికిన తర్వాత, కొంచెం ఉడకెడతాం వచ్చిన తర్వాత అప్పుడు సిమ్ కొంచెం మీడియంలో పెట్టుకుందాం మనం. ఇంతే మధ్యలో అయితే మసాలాలు వేద్దాం, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. కూర అయితే పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతూ ఉందండి. ఈలోపు ఇది వస్తారా లక్కీ పాలుకు వచ్చి గొడవ గొడవ చేస్తుంది పాలు పొయ్యమని. ఇంకో మిక్కీ కూడా తాగుతూ ఉంది. మా మున్ని అయితే మొత్తం అంట్లన్నీ చూడండి, అసలు అంట్లు కడగమంటే కడగదు. అలాంటిది ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా అందుకని చెప్పేసి
రెండు ఎక్కువైంది, ఊరికి వెళ్తున్నావా?
ఊరికి వెళ్తున్నాం అని చెప్పి ఆ సంతోషంలో గబగబ నేను కడుగుతానని చెప్పి కడుగుతుంది, లేదా అస్సలు కడగదు. ఇదిగోండి లక్కీ మీకు ఏమో పాలు తాగుతున్నాయి. కూర అయితే కలిపి పెట్టాను కదా, ఉడుకుతూ ఉందండి.
చూడండి, ఇదిగో ఉడుకుతా ఉంది చక్కగా కూర. దగ్గర చూపించు. ఇప్పుడైతే ఇందులో జనేస్తున్నానండి. సరే, ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు కొంచెం మసాలా అయితే వేస్తాను అందులో. ఉడుకుతా ఉంది కూర చక్కగా జనేసాను కదా. ఇదిగో ఇప్పుడు ఇందులో అయితే కొంచెం మసాలా వేస్తున్నానండి అని. ఇదిగోండి మసాలా అయితే చూపించు. అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, తర్వాత గసగసాలు ఇటు చూపించు. ఇవన్నీ కలిపి ఇందులో మిక్సీ చేశానండి. మరి కాబట్టి ఇప్పుడు ఇదైతే నేను వేస్తున్నాను. ఇందులో అన్ని రకాల దినుసులు ఉన్నాయండి. అన్నీ వేసి నేనైతే ఈ విధంగా మసాలా పట్టించుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇదేం కావాలన్నప్పుడు కూరలో వాడుకుంటూ ఉంటాను. ఇదిగోండి వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిప్పుకుందాం. కూర అయితే చాలా బాగుంటుందండి, చక్కగా బాగుంది, వాసన కూడా చాలా బాగుంది. ఈ విధంగా అయితే ఒక 3-4 నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఉడకనిచ్చేసి ఇంకా ఆపేస్తానండి కూర అయితే. అదిగోండి మసాలా నూరు పెట్టిన మసాలా వేసాను కదండి, ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. మరి కొత్తిమీర అయితే నా దగ్గర లేదండి, కొంచెం వేద్దామంటే, అందుకని చెప్పేసి ఇదిగో కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. వేసి ఇదిగో ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నాను కూర అయితే. చాలా బాగుంటుంది కూర. ఆపేసాను కూర అయితే. ఇప్పుడు ఇంకా మరి షైన్ తల్లి లేపి ఇక మేము అందరం కూడా రెడీ అవుతామండి. ఈ కూర ఏం చల్లారిద్ది, అంతట్లోకి కూర తీసుకెళ్తాను, ఊరైతే తీసుకెళ్తాను అనమాట. దగ్గరికి దగ్గరికి చూపించు. అదిగోండి కూర అయితే చేపల కూర చక్కగా కొంచెం పులుసు పులుసుగాను కొంచెం గుజ్జు గుజ్జుగా అయితే నేనైతే ఈ విధంగా రెడీ చేశాను. మరి ఒక ముక్క వేసుకుని పులుసు వేసి తింటే బాగుంటుంది, అందుకని చెప్పేసి మా అమ్మగారికి అయితే ఈ విధంగా అయితే ఇష్టం అండి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా వండాను. మరి ఇప్పుడు ఇది ఆరిన తర్వాత వేరే బాక్సులు అయితే వేసుకుంటాను, తీసుకెళ్తానండి ఊరు వెళ్తాకి. ఈ కూర ఎట్లా ఉందంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. వండేసాను, కాసేపు ఆరిదాకా ఉంచుదాం. ఇప్పుడైతే ఇంకొన్న పనులు గబగబా చేసేసుకుని రెడీ అయిపోవాలి ఇంకంతే.
పెద్ద లంగా కుట్టేసింది. షైనీని అయితే లేపేసి రెడీ చేయాలి ఇప్పుడు ఊరు వెళ్తాకి. బట్టలన్నీ సదిరేసారు, ఇంకా కొన్ని బట్టలు అయితే సదరాలి. ఇదిగో షైతల్లి, మరి లేకు ఊరు వెళ్దాం, అమ్మమ్మ ఇంటికి వెళ్దామా? లేసుకో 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 లేసుకో. అబ్బా వెళ్దామా? మరి కూర వండేసాను అమ్మమ్మ తీసుకెళ్తాకి చక్కగా. మరి అమ్మమ్మ కూర తెమ్మందిగా తీసుకెళ్దామే. ఎందుకంటే ఇప్పుడు మా షైనీని రెడీ చేస్తాను, మేమందరం కూడా రెడీ అవుతాము. ఇంకా అయితే ఊరైతే బయలుదేరుతాము. మరి మరి ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి ఇదేనండి వీడియో. ఇంకా మేము వెళ్ళే జర్నీ కానీ ఇంకా ఉన్న వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాము. మరి ఇప్పుడైతే మేమైతే ఇదిగో షైన్తలు రెడీ చేసి మేము అందరం బయలుదేరి రెడీ అవుతున్నామండి. హాయ్ చెప్పు అందరికి, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. అలాగే కూర్చొని చెప్పు, గుడ్ మార్నింగ్ అని చెప్పు, చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు. అమ్మ ఇలాగంట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్, నేను ఊరు వెళ్తున్నాను ఈరోజు అమ్మమ్మ దగ్గరికి. అమ్మమ్మ దగ్గరికి వెళ్తానికి చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మమ్మే చిన్నప్పటి నుంచి పెంచింది, అందుకని చెప్పేసి ఇప్పుడు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలంటే నిన్నటి నుంచి చాలా హ్యాపీగా ఉందన్నమాట. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి పొంతోటి గట్రా ఆడుకుంటుంది అంట చక్కగా. ఇదేనండి వీడియో. బాయ్ చెప్పు.